త్వరలోనే ఐదు వందలకి గ్యాస్ సిలిండర్ ఇస్తాం, ఓకేనా? రెండు వందల యూనిట్ వరకు ఫ్రీ కరెంట్ ఇస్తాం, నాలుగు వేలు చొప్పున పెన్షన్ కూడా ఇస్తాం. దశల వారీగా మెల్లమెల్లగా కూడా చేస్తూ పోతున్నాం. ఒక నాకు తెలిసి ఈ నెల లోపల అందరికీ రైతు బంధు కూడా వస్తుంది. దాంతోపాటు ఐదు వందల గ్యాస్ సిలిండర్ కూడా మీరు గ్యాస్ అయిపోతే తీసుకోవచ్చు. నాకు తెలిసి నాలుగైదు రోజులు అమలు అవుతుంది కావచ్చు, ఓకేనా? ఐదు వందలకి గ్యాస్ సిలిండరు, రెండు వందల యూనిట్ ఫ్రీ కరెంట్. ఆ రోజులు చెప్పినాం కదా, ఇది చెప్పే కదా మేము ఓట్లు అడిగినాం.
ఆరు గ్యారంటీలలో ఉన్నప్పుడు అది ఉన్నాయి కదా.
ఆరు గ్యారంటీలు.
భూమి జాగా కొట్టుకున్నారా మరి?
ఏడు కొట్టుకున్నాం సార్, ఏడు
ఏడలేదు సారు.
ఇచ్చి బతుకుతారా? మేము కొడితే బతుకుతాం. ఏడా ఈ ఊళ్ళే
మేము బతుకుతామా?
సరే, ఇండ్ల ఇండ్లు అయితే ఇండ్లు ఇండ్లు అయితే ఇటు వినండి అమ్మా, ఇండ్లు కావచ్చు, మీకు మిగతా అంశాలనే మనం ఏమైనా చేయొచ్చు.
ప్రజా ప్రజావాణి దాంట్లో పెట్టిరు కదా అప్లికేషన్లు.
ఇప్పుడు భూమి ఇవ్వడం అనేది మన చేతిలో లేదు, చెప్తున్నా కదా. అప్పుడు కేసీఆర్ అనొద్దు, దళితులకు మూడు ఎకరాల భూమి ఇస్తాను, ఇచ్చిండా?
ఇయ్యలే సారు.
కాబట్టి పనికిరాని హామీలు ఇవ్వడం కాదు, మనం ఏదైతే చేస్తామో అదే చెప్పాలి. మేము భూమి ఇవ్వకపోయినా నీకు రేపు ఇస్తామని నేను చెప్పేసిన అనుకో, రేపు మళ్ళీ అడుగుతావు.